హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మొన్న మన ఫ్యామిలీ మెంబర్ ఒకళ్ళు కమెంట్ పెట్టారండి, అక్క మీరు మీ పిల్లలకి అసలు ఫ్రూట్స్ పెట్టరా అని చెప్పి. ఎందుకు పెట్టనండి, పుష్కలంగా పెడతాను. అయితే ఏంటంటే వీళ్ళకి లంచ్ బాక్స్తో పాటు అలా ఫ్రూట్స్ అయితే నేను ఇవ్వను, ఎప్పుడో చాలా రేర్గా ఇస్తూ ఉంటా. వాళ్ళు అంత ఇష్టంగా తినరు, ఎందుకంటే ఆ కట్ చేసి పెట్టడం వాటి వల్ల టేస్ట్ పోద్ది, కలర్ కొంచెం ఇదవుతుంది. బనానాస్ అవి పెడితేనేమో మాగిపోయినట్టు అవుతాయి. దట్టు ఏంటంటే మా పిల్లలు ఫ్రూట్స్ ఇష్టంగా తినరు. నాకేంటంటే అనుమానం, నేను ఇలా బాక్సుల్లో పెట్టేసి స్కూల్కి పంపించాను అనుకోండి, వాళ్ళు తినకుండా వాళ్ళ ఫ్రెండ్స్కి ఇచ్చేసి ఎంటీ బాక్స్ తీసుకొచ్చి నేను తినేసానమ్మా అని చెప్పి నన్ను చీట్ చేస్తారేమోనన్న భయంతో నా కళ్ళ ముందు తింటే వాళ్ళు తిన్నారన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో అందుకని చెప్పి ఈవినింగ్ స్నాక్స్తో పాటు ఫ్రూట్స్ అయితే ఇస్తూ ఉంటానండి. జంక్ అనుకోండి, మనం తినమని చెప్పకుండానే చక్కగా తినేస్తారు. ఇలాంటి హెల్దీ ఫుడ్స్ అంటే నట్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఇలాంటివి అనుకోండి, మనం చెప్పాలి, చెప్తే సరిపోదండి, మనం తిని చూపించాలన్నమాట. మనం తినకుండా వాళ్ళకొక్కళ్ళకి పెట్టి మీరు తినాలి, ఇది మంచిది, బలం అంటే వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందంటే మనకి ఇష్టం లేకుండా మనకి నచ్చని ఫుడ్ పెట్టేసి వాళ్ళు మాత్రం నచ్చిన ఫుడ్ తింటున్నారు అన్నట్టు ఉంటుంది. సో అందుకని ఇలాంటి హెల్దీ ఫుడ్ పిల్లలకి అలవాటు చేయాలంటే ఫస్ట్ మనం తినాలి, తర్వాత వాళ్ళకి తినమని చెప్తే మనం తింటున్నాం కాబట్టి ఆబ్వియస్లీ వాళ్ళు కూడా ఇష్టం లేకపోయినా కష్టపడైనా తింటారు. ఫ్రూట్స్ రెగ్యులర్గా ఒకటే ఇస్తూ ఉండకూడదు, సీజనల్గా వచ్చే ఫ్రూట్స్ రెగ్యులర్గా మారుస్తూ ఏ సీజన్కి వచ్చే ఫ్రూట్స్ ఆ సీజన్కి పెడుతూ ఉన్నాం అనుకోండి, పిల్లలకి ఇమ్యూనిటీ కూడా చక్కగా స్ట్రాంగ్గా ఉంటుంది. కొంతమంది ఒపీనియన్ ఏంటంటే చలికాలంలో ఈ సిట్రస్ ఫ్రూట్స్ అవి పెట్టకూడదు, పెడితే జలుబులు వస్తాయి, వచ్చిన జలుబులు ఎక్కువ అవుతాయని చెప్పి ఆరెంజ్ కానీ ఇలాంటివి కానీ ఇవ్వరు. అలా అస్సలు కాదండి, ఏ సీజన్కి తగ్గట్టు ఆ సీజన్లో వచ్చే ఫుడ్స్ పెడుతూ ఉన్నాం అనుకోండి, ఫ్రూట్స్ అవి పిల్లల్లో ఇమ్యూనిటీ బూస్ట్ అయ్యి చాలా హెల్తీగా ఉంటారనమాట. సో అందుకని చెప్పి మార్నింగ్ లంచ్ బాక్సులు అయితే చాలా తక్కువ ఇస్తానండి ఫ్రూట్స్. అందుకే మీకు వీడియోస్లో అక్కడ కూడా ఎక్కువగా మా పిల్లలకి ఫ్రూట్స్ పెడుతున్నట్టు కనిపించదు. ఈవినింగ్ స్నాక్స్తో పాటు కంపల్సరీ ఇస్తాను జ్యూస్ కానీ లేదా డైరెక్ట్గా ఫ్రూట్స్ కానీ. సో అలా మేము తింటూ వాళ్ళని తినమంటే వాళ్ళకు కూడా అలవాటు అవుతుంది. అందుకని నా కళ్ళ ముందు తింటే నాకు సాటిస్ఫాక్షన్ ఉంటుందని చెప్పి ఈవినింగ్ ఎక్కువ ఇస్తూ ఉంటాను ఫ్రూట్స్ అయితే. మార్నింగ్స్ అయితే వెజిటబుల్ జ్యూస్లు అవి ఇస్తూ ఉంటాను. సో పిల్లలకి చెప్పే ముందు మనం ఖచ్చితంగా ఫాలో అవుతూ మనం మంచిగా ఉన్నాం అనుకోండి, వాళ్ళు మనల్ని చూసి వాళ్ళు కూడా మంచిగా మంచి అలవాట్లతో మంచి ప్రవర్తనతో ఉంటారు. సో మనం వాళ్ళకి ఎప్పుడూ ఒక రోల్ మోడల్లా ఉండాలన్నమాట. ఈ విషయం చెప్తుంటే నాకు ఒక కథ గుర్తొచ్చిందండి. అంటే మనం మంచిగా ఉంటే మన పిల్లలు మంచిగా ఉంటారు, మనం చెడుగా ఉంటే మన పిల్లలు చెడ్డగా అవుతారు అనుకోవడానికి లేదు. ఒక కథ చెప్తాను, మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఒక తండ్రి ఉంటాడు, అతను తాగుబోతు అనమాట. అతనికి ఇద్దరు పిల్లలు ఉంటారు. అతను రోజు తాగొస్తూ భార్యను కొడుతూ కుటుంబం పట్ల బాధ్యత లేకుండా అలా ఉంటాడనమాట. ఆ ఇద్దరు కొడుకుల్లో ఒక కొడుకేమో మా నాన్న ఇలా ఉన్నాడు, నేను కూడా ఇలాగే ఉండాలి మా నాన్నలాగా, తప్పేంటి అన్నట్టు. సో పెద్దయ్యే కొద్దీ వాళ్ళ నాన్నలాగా తయారైపోతాడనమాట. బాధ్యత లేకుండా, చదువుకోకుండా, నిర్లక్ష్యంగా తాగుతూ అలా ఉంటాడు. ఇంకొక కొడుకేమో మా నాన్నలా నేను అస్సలు ఉండకూడదు, బాధ్యతగా ఉండాలి, లైఫ్లో బాగా సెటిల్ అవ్వాలనుకుని చక్కగా చదువుకుని మంచి పొజిషన్లో ఉంటాడు. సో అట్లా చూసే చూపుని బట్టి మనం తీసుకునే విషయం అన్నది ఉంటుందండి. అంతే తప్ప ఒక పర్సన్ ఇంట్లో పర్సన్ మంచిగా ఉంటే ఉన్న పిల్లలు కానీ వీళ్ళు కానీ మంచిగానే అవుతారు, చెడ్డగా ఉంటే చెడ్డగా అవుతారని కాదు. సో మంచైనా చెడైనా మనతోనే మొదలవుతుందనమాట, చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి కాదు. చాలామంది మూవీలో కూడా డైలాగ్స్ ఉంటూ ఉంటాయి కదా, మనిషి స్వతహాగా చెడ్డవాడు కాదు, పరిస్థితులు మనిషిని చెడ్డగా మారుస్తాయని చెప్పి. పరిస్థితులు మనకి ఒక్కోసారి అనుకూలంగా లేకపోయినా కూడా మనం ఎంత క్రమశిక్షణతో ఎంత పట్టుదలతో ఉన్నామన్నది ముఖ్యం. అంతే తప్ప మనకి కలిసి రాలేదో లేదా ఇలా అయిందో అనుకుని కాలం మీద ఉన్న పరిస్థితుల మీద నెపం తోసేసి మనం ఏదో తప్పుదారి పట్టేసామనుకోండి, ఎవరికి లాసు? మనకే కదా. సో అలా పరిస్థితుల మీద పర్సన్స్ మీద తప్పులు తోసేస్తూ సాకులు ఎత్తుక్కోకుండా మన వంతు మనం స్ట్రాంగ్గా మంచిగా ఉన్నాం అనుకోండి, అంతా మంచిగా ఉంటుంది. విషయం ఎక్కడికెక్కడికో వెళ్ళిపోయింది కదా. <laughs> సరే, ఇంక ఇక్కడైతే నా మార్నింగ్ రొటీన్ షేర్ చేస్తున్నానండి. పొద్దు పొద్దున్నే ఉండే హడావుడి అందరికీ తెలిసిందే కదా. అయితే లాస్ట్ వీడియోలో మీతో షేర్ చేశాను కదా, మార్నింగు ఉసిరికాయ జ్యూస్ తాగుతున్నాం అని చెప్పి, ఉసిరికాయను కరివేపాకు కలిపి. అది నేను ఒక ఇన్స్టా రీల్లో చూశానండి, ఆ అమ్మాయి షేర్ చేసింది. తనకి హెయిర్ ఫాల్ అది బాగా ఉందని చెప్పి వాళ్ళ మదరు సజెస్ట్ చేసి ఇస్తుంది, చాలా బాగా రిజల్ట్ ఉందని చెప్పి చెప్పిందనమాట. ఇప్పుడు మనకి పెద్ద ఉసిరికాయలు కూడా బాగా దొరుకుతాయి కదా, ఆ ఉసిరికాయని కరివేపాకుని చక్కగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కొంచెం వాటర్ పోసి మెత్తగా గ్రైండ్ చేసి స్ట్రెయిన్ చేసేసి దాన్ని మనం వాటర్ అంటే కొంచెం వామ్ వాటర్ కలిపేసి మార్నింగ్ తాగామనుకోండి హెల్త్కి చాలా మంచిదంట. మెయిన్గా హెయిర్ ఫాల్ అది కంట్రోల్ అవుతుందని చెప్పి, అలాగే స్కిన్ కూడా చక్కగా క్లియర్గా అవుతుందని చెప్పింది. సో ఇంక ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పెద్ద ప్రాబ్లం అందరికీ ఏంటంటే హెయిర్ ఫాలే కదా. దట్టు ఈ వింటర్లో హెయిర్ ఫాల్ అన్నది ఇంకా ఎక్కువ ఉంటుంది. సో ఇంకా డాండ్రఫ్ అది కూడా బాగా వస్తుంది. సరే, ఇంకా మనకు అది అందుబాటులో ఉన్నదే, ఈజీగా ఉంది కదా, స్టార్ట్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. ఏదైనా అతి మంచిది కాదు. సో వీక్లో సెవెన్ డేస్ అయితే తాగట్లేదండి, ఒక త్రీ డేస్ మాత్రం తాగుతున్నాము. అయితే ఆ అమ్మాయి ఏం చేసిందంటే ఉసిరికాయలు అవి కట్ చేసుకుని దా జ్యూస్ అంతా చక్కగా స్ట్రెయిన్ చేసుకుని వాటిని ఐస్ క్యూబ్లో పెట్టేసి ఫ్రీజ్ చేసింది. దాన్ని రోజుకొక క్యూబ్ చొప్పున వామ్ వాటర్లో వేసి తాగుతుంది. బట్ నాకైతే అలా ప్రిజర్వ్ చేసినవి కానీ ఇంకా అలా నిలవ పెట్టినవి తాగడం ఇష్టం ఉండదు. మెయిన్గా మా హస్బెండ్కి కూడా తాగేది హెల్త్ కోసం కాబట్టి కొంచెం ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకుని తాగితేనే సాటిస్ఫాక్షన్ అనమాట. ప్రజెంట్ అయితే అవైలబుల్గా ఉన్నాయి కదా ఉసిరికాయలు, అవి దొరకని రోజున అలా ఫ్రీజ్ చేసుకోవచ్చులే అని చెప్పి ప్రస్తుతానికైతే ఎప్పటికప్పుడే గ్రైండ్ చేసుకుని చక్కగా వామ్ వాటర్లో మిక్స్ చేసుకుని ఆ జ్యూస్ని తాగుతున్నాము. టేస్ట్ మాత్రం బాగుందండి. ఇంకా అందులో ఏమీ యాడ్ చేయట్లేదు, జస్ట్ ఉసిరికాయ కరివేపాకు గ్రైండ్ చేసుకుని వామ్ వాటర్లో మిక్స్ చేసుకుని తాగుతున్నాం అంతే. సో ఇంకా మార్నింగ్ అది తాగేశాక ఇంకా లంచ్ ప్రిపరేషన్ అనమాట. ఇంకా బ్రేక్ ఉండదు కదా, ఒక పని తర్వాత ఒక పని చేసుకుంటూ వెళ్ళిపోవటమే. లంచ్లోకి అయితే పనసకాయ బిర్యానీ చేస్తున్నాను. ఇంకా ఇంకా అలాగే ఒక పక్క బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్లు అవి కూడా అవుతున్నాయి. ఫస్ట్ పనసకాయనైతే మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాను. పనసకాయని ముక్కలుగా కట్ చేసుకుని, అదే కొంచెం టైం టేకింగ్ అనమాట. నేను అది కూడా మార్నింగే చేశాను. సో కొంచెం హడావుడిగా ఉండి అవన్నీ క్యాప్చర్ చేయలేకపోయాను అనమాట. పనసకాయని చక్కగా పైన అంతా పెచ్చు తీసేసుకుని ముక్కలుగా కట్ చేసుకుని, మామూలుగా అయితే దాన్ని కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించి తర్వాత మ్యారినేట్ చేసుకోవచ్చు. బట్ నేనైతే డైరెక్ట్గానే మ్యారినేట్ చేశాను. సేమ్ మనం చికెన్కి ఎలా మ్యారినేట్ చేస్తామో ఇంకా అదే అనమాట. సేమ్ మసాలాలు, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆయిలు, నిమ్మరసం ఇవన్నీ వేసుకుని చక్కగా ఫ్రిడ్జ్లో కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టాను ఒక హాఫ్ అన్ అవర్ అట్లా. ఇంకా తర్వాత సేమ్ మనం బిర్యానీ ప్రాసెస్ అనమాట. ఆ ఆయిల్ కొంచెం నెయ్యి వేసుకుని దానిలో మసాలా దినుసులు అవి వేసేసుకుని అవి వేగాక ఉల్లిపాయ అల్లం ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకున్నాను మళ్ళీ కొంచెం. ఇంకా తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న పనసకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకుని బాగా కుక్ చేసుకోవాలి. ఎందుకంటే నేను ఫస్ట్ వాటిని కుక్ చేయలేదు కాబట్టి కొంచెం టైం ఎక్కువ పడుతుంది. దట్టు నేనేంటంటే కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేశాను, కొంచెం చిన్నవి చేయాల్సింది, పర్లేదు ఉడికిపోతుందిలే అనుకుని. అయితే అది లేతగా ఉందన్నమాట పనసకాయ, చాలా చిన్న పనసకాయ అది. సరే త్వరగా కుక్ అయిపోతుంది కదలే అని చెప్పి ఇంకా ముక్కలుగా కొంచెం పెద్ద ముక్కలే కట్ చేశాను. అది మనం చికెన్ ఎలా ఫస్ట్ కుక్ చేసుకుంటాము, సో అట్లా పనసకాయలను అయితే చాలాసేపు కుక్ చేశాను. ఇంకా అవి కుక్ అయిపోయి సాఫ్ట్ అయ్యాయి అనుకున్నాక ఇంకా నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకుని మిక్స్ చేసుకుని ఒక వన్ ఆర్ టూ మినిట్స్ కొంచెం అలా మగ్గనిచ్చామనుకోండి బాగుంటుంది, రైస్ కూడా పొడి పొడిగా వస్తుంది. ఇంకా అలాగే అవి మ్యారినేట్ చేసిన బౌల్ ఉంది కదా, దానిలో మసాలా ఉంది, అది వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి దానిలోనే వాటర్ అయితే బాయిల్ చేసుకుంటున్నాను. బిర్యానీకైనా దేనికైనా ఇలా బాయిల్ చేసుకున్న వాటర్ వేసుకుంటే రైస్ ఫాస్ట్గా ఉడికిద్ది, చక్కగా పొడి పొడిగా కూడా వస్తుంది. సో ఇంకా మసాలా ఉన్న గిన్నెలోనే సరిపడా వాటర్ కొలత ప్రకారం వేసుకుని ఇంకా ముక్కల్లో అయితే వాటర్ పోసేసుకుంటున్నాను. ఇంకా పొద్దున్నే ఎంత హడావుడి ఉంటుందంటే కొంచెం ఇలాంటి స్పెషల్ రెసిపీస్ పెట్టుకున్నప్పుడు ఇంకా చెప్పక్కర్లేదనమాట, అచ్చగా కిచెన్లోనే ఉండిపోవాల్సి వస్తుంది. సో నేనైతే కార్తీక మాసం అయిపోయినా కానీ పొద్దున్నేనే లేస్తున్నానులేండి, ఇంకా అలవాటు అయిపోయింది. దట్టు మా పెద్ద పాప లెగుస్తుంది, సో అందుకని చెప్పి తను ఫోర్ థర్టీకి లెగుస్తుంది, నేనైతే ఫైవ్కి లెగుస్తున్నాను. ఇంకా పనులన్నీ చేసుకోవాలి కదా. ముందు లేవటం వల్ల ఏంటంటే మనకంత హడావుడి ఉండదు, కొంచెం టైం ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఇంకా దానిలో వాటర్ పోసేసాను కదా సరిపడా, ఇంకా అదైతే కుక్ అవుతూ ఉంది. మట్టి కుండలోనే చేస్తున్నాను, మట్టి కుండలో చేస్తే ఆ ఫ్లేవర్ బాగుంటుంది కదా. ఇంకా బిర్యానీ అంటే ఇంకా నేను ఆ మట్టిదే తీస్తానమాట. అది చూసారా పైన చిన్నగా క్రాక్ వచ్చింది మూతకి, మరి ఇది హీట్ ఎక్కువ అవటం వల్ల ఏమో కానీ కొని almost one and half year అట్లా అవుతుంది ఇప్పటికొచ్చిందనమాట. నేనైతే రెగ్యులర్గానే వాడుతున్నానులేండి మట్టివి, బిర్యానీకైనా ఏమన్నా పప్పు కూరలకి అలాంటివి దానిలోనే చేస్తున్నాను అనమాట.
ఇంకా అలాగే జ్యూసు బ్రేక్ఫాస్ట్తో పాటు జ్యూస్ కూడా రెగ్యులర్గా ఇస్తూ ఉన్నాను. ఒక దోశ ఒక రెండు ఇడ్లీలు అలాగే తింటారు మా వాళ్ళు. జ్యూస్ అయినా కూడా ఒక్క దోశ ఇచ్చినా కూడా జ్యూస్ చాలా కష్టంగా తాగుతున్నారు. బట్ ఆరోగ్యానికి మంచిది కదా అని కంపల్సరీగా ఇస్తున్నాను. వాళ్ళకి ఇష్టం లేకపోయినా నేనైతే ఇష్టంగా తీసి ఇస్తున్నాను అనమాట. బలవంతానైనా తాగిస్తున్నాను. ఇంక ఇందులో కూడా ఒక్కొక్కసారి యాపిల్, బీట్రూటు, క్యారెట్ వేస్తాను. ఒక్కొక్కసారి ఏమో కీరా, బీట్రూటు, క్యారెట్ వేస్తాను. అట్లా రకరకాలుగా అనమాట. సో ఇవాళ అయితే కీరా, బీట్రూటు, క్యారెట్ వేసి గ్రైండ్ చేసుకున్నాను. అంతకుముందు గ్రైండ్ చేసిన పల్ప్ ఉంది కదా, ఉసిరికాయది, కరివేపాకుది, సో దానిలోనే వేసేసి గ్రైండ్ చేశాను అనమాట. సో ఇంకా దాంట్లో ఇంకొంచెం ఏమన్నా పల్ప్ అది జ్యూస్ అది మిగిలితే కూడా ఇంకా వచ్చేస్తుంది కదా అని చెప్పి. మనం మన ఆరోగ్యం కన్నా కూడా పిల్లల ఆరోగ్యానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం కదా. సో వాళ్ళకి పెట్టే ఫుడ్ చాలా హెల్తీగా పెట్టాలి, అన్ని పోషకాలు, విటమిన్స్ వాళ్ళకి అన్నీ సమృద్ధిగా అందాలి అన్నట్టు. సో అందుకని చెప్పి నేనైతే వాళ్ళకి ఫ్రిడ్జ్లో ఉన్నాయి కానీ లేదంటే ముందే ప్రీ ప్రిపరేషన్స్ ఫుడ్కి అలాంటివి చేసి పెట్టడానికైతే ఇష్టపడండి. ఎప్పటికప్పుడు కట్ చేసి చక్కగా ఫ్రెష్గా చేసి పెట్టడానికే ఇష్టపడతాను. అంతేకాని ఇంకా టైం ఉంది కదా ఇప్పుడు కట్ చేసి పెట్టుకుంటే రేపు మార్నింగ్ లేవక్కర్లేదులే ఇంకా హడావుడిగా చేసుకోవచ్చు అన్నట్టయితే నాకు ఎందుకో ఇష్టం ఉండదన్నమాట. ఇంకా మా వారు కూడా అసలు ఆయనకు అస్సలు ఇష్టం ఉండదు ఈ ఫ్రిడ్జ్ ఫుడ్స్ అంటే. సో అందుకని చెప్పి కొంచెం ఓపిక్గా ఇలా ఏమన్నా కొంచెం స్పెషల్ ఫుడ్ ప్రిపేర్ చేయాలంటే దానికి తగ్గట్టు ముందే లేస్తాను. సో ఆ టైం బ్యాలెన్స్ అయ్యేలాగా కొంచెం ఓపిక చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా పిల్లలు వెళ్ళాక అంతా మనకి ఫ్రీ టైమే కదా. ఇంకా అంటే మనకి యాజ్ ఏ హోమ్ మేకర్గా మనకు ఆ ఛాన్స్ ఉంది. ఇప్పుడు వర్కింగ్ ఉమెన్స్ అనుకోండి తప్పదు, వాళ్ళకి కొంచెం ఇలా ప్రీ కట్ వెజ్జెస్ కానీ కొంచెం ప్రీ ప్రిపరేషన్స్ ఇవన్నీ అవసరం అనమాట. మనం యాజ్ ఏ హోమ్ మేకర్గా ఇంట్లో ఉంటాం కాబట్టి ఆ టైంని బ్యాలెన్స్ చేసుకోవడమే. మార్నింగ్ కొంచెం ఏమైనా స్పెషల్ ఫుడ్ ప్రిపేర్ చేయాలంటే ఎర్లీగా లేచామనుకోండి చక్కగా టైం బ్యాలెన్స్ అయిపోద్ది. ఆ తర్వాత రెస్ట్ తీసుకోవచ్చు. అంతేగాని పొద్దున్నే ఏమన్నా చేయాలంటే ముందు రోజే కట్ చేసి లేదా రెండు మూడు రోజులకు ఒకసారి వెజిటబుల్స్ కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఇంకా అందులో అసలు ఏం బలం ఉంటుందండి పిల్లలకి. ఇప్పుడు పండించే కూరగాయలన్నీ పురుగు మందులే ఉంటున్నాయి. ఇంకా అలాంటప్పుడు మనం ఇంకా ముందు కట్ చేసి వాటిని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఇంకా కూరలు వండుకుని తిన్నా ఏముంటుంది, ఏదో వెళ్తుందే తప్ప దాని నుంచి రావాల్సిన పోషకాలు అయితే రానే రావు బాడీకి అని నా ఫీలింగ్ అండి. ఇది ఎవరిని అనటానికి కాదు కానీ బట్ నాకు పాసిబిలిటీ ఉంది కాబట్టి నేను మార్నింగే అన్నీ ఫ్రెష్గా కట్ చేసి చేసుకోవడానికే ఇష్టపడతాను. సో అలా కుకింగ్ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. ఇంకా బిర్యానీ కూడా చక్కగా అయిపోయింది. దోశ వేసిచ్చి జ్యూస్ చేసి మా పెద్ద పాపకి ఇచ్చేసాను. ఇంకా అదైతే కొంచెం మట్టి కుండలో వెంటనే మూత తీయకూడదు కదా, కాసేపు ఆగి తీస్తే చక్కగా దమ్ అయిపోయి ఉంటుంది. చూసారా, పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందనమాట. ఇంక ఈలోగా మా వారికి పాలు కలిపిచ్చేసి నేను కాఫీ తాగేసాను. ఫైనల్గా ఇంకా బాక్స్ ప్యాకింగ్ టైము.
చాలా అంటే చాలా బాగుందండి టేస్టు. నాకు తెలిసి ఆంధ్ర వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది పనసకాయ బిర్యానీ. కొంచెం ఈ తెలంగాణలో వాళ్ళకైతే అంత ఎక్కువ మందికి తెలియదేమో కానీ ఇవాళ రేపు ఇక్కడ కూడా బాగా ఇష్టంగా తింటున్నారు. ఒకప్పుడైతే ఇది ఎక్కువగా ఆంధ్రాలో చేసేవాళ్ళు అనమాట. దట్టు పెళ్ళిళ్ళలో కంపల్సరీ ఉండేది పనసకాయ బిర్యానీ అన్నది. చాలా బాగుంటుంది, మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది ముక్క కూడా. సో ఇంకా మా పెద్ద పాప మా వారు వెళ్ళిపోయారు. ఇంకా నెక్స్ట్ మా చిన్న పాపని నేను డ్రాప్ చేసేసి వచ్చానమాట స్కూల్లో. ఇవన్నీ కొన్ని మాత్రమే పనులు అనమాట. పొద్దున్నే ఇంకా వీడియోలో కనిపించిన పనులు చాలా ఉంటాయి కదా. పొద్దున్నే ఐరన్ చేయడం అని చెప్పి, బయట ఊడ్చుకోవటం, ఇంకా ముగ్గు పెట్టడం, ఇంకా అసలు ఆ పనుల గురించి చెప్పక్కర్లేదనమాట. ఇంకా సాయంత్రం స్నాక్స్కి ఇవి తీసుకొచ్చానండి బయటవి. ఇవేంటంటే ఒక ఓల్డ్ కపుల్ సేల్ చేస్తున్నారనమాట. నేను వాళ్ళని ఎప్పటి నుంచో చూస్తున్నాను. అసలు వాళ్ళని చూడగానే చాలా బాగా అనిపిస్తుంది. ఇద్దరు చక్కగా కబుర్లు చెప్పుకుంటూ రెండు చైర్లు వేసుకుని రోడ్డు సైడ్ ఒక చిన్న బండి పెట్టుకుని దాని మీద అమ్ముతారనమాట. ఇంకా వాళ్ళని చూసి అనుకున్నాను వీళ్ళ దగ్గర కొనాలి అని. ఫైనల్గా మొన్న వెళ్ళి తీసుకొచ్చానమాట. వాళ్ళిద్దరికీ సిక్స్టీ ప్లస్ ఉంటాయండి. ఈ ఏజ్లో కూడా ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు అన్నట్టు వాళ్ళకి వాళ్ళు ఓన్గా ఆమె కుక్ చేస్తారంట. ఇవన్నీ చెప్తున్నారనమాట, నేనే కుక్ చేస్తానమ్మా ఇవన్నీ అని చెప్పి. నాకు ఎంత హ్యాపీగా అనిపించిందో వాళ్ళ దగ్గర కొనటం. నాకెందుకో ఇలా చిన్న చిన్న వాళ్ళ దగ్గర కానీ ఇలా ఓల్డ్ పీపుల్ దగ్గర కొనటం కానీ బాగా అనిపిస్తుంది. ఏదో ఒక తెలియని సాటిస్ఫాక్షన్ అనమాట వాళ్ళ దగ్గర ఇవి తీసుకున్నప్పుడు. సో ఇంకా నేనైతే ఇవి తీసుకొచ్చానమాట. నేను ప్రిపేర్ చేయలేని ఫుడ్ కొనడానికి ఇష్టపడతాను బయట. అంటే ఇంట్లో నేను చేయగలిగేవైతే మళ్ళీ బయట తెచ్చుకోవడం ఎందుకు. ఈ గులాబీ పువ్వులు, బూందీ అచ్చు ఇవైతే నేను ఇంట్లో ప్రిపేర్ చేయను. ఇంకా సరే మా వారికి ఇష్టం అనమాట ఆ బూందీ అచ్చు. సో మా వారి కోసం అది, ఆ గులాబీ పువ్వులు మా పిల్లలు ఇష్టంగా తింటారు, వాళ్ళ కోసం అవి. ఈ రిబ్బన్ పకోడీ అయితే నేను ఇంట్లో చేస్తాను కానీ బట్ ఇది చాలా సన్నగా బాగుంది. సరే ఒక హాట్ ఐటెం కూడా ఉంటే బాగుంటుంది కదా అని ఇవి తీసుకొచ్చానమాట. సో సాయంత్రం స్నాక్స్గా ఇవైతే ఎంజాయ్ చేసాము. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఒక మంచి సాటిస్ఫాక్షన్తో పాటు హ్యాపీగా టేస్ట్ని కూడా ఎంజాయ్ చేసాం అనమాట ఈ స్నాక్స్తో. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు గనక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కొంతన్నా మీకు మోటివేటింగ్గా ఉన్నాయనుకుంటున్నాను నా వీడియోస్. కీప్ సపోర్టింగ్ మీ అండి. బాయ్.